జనగామ పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రాథమిక సమస్యలపై, సదుపాయాల లోపాలపై సిపిఎం నాయకత్వంలో గురువారం జనగామ మున్సిపల్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా నిర్వహించారు. మురుగునీటి నిర్వహణ, తాగునీటి సమస్య, రహదారి గుంతలు, చెత్త పారుదల వంటి అంశాలపై అధికారుల నిర్లక్ష్యాన్ని ఆందోళనకారులు తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా సిపిఎం నేతలు జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రాథమిక సదుపాయాల లోపాలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మున్సిపల్ అధికారుల సమస్యలపై స్పందించకపోతే మా ఆందోళన ముమ్మరంగా కొనసాగిస్తామని హెచ్చరించారు. ధర్నాలో పలువురు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, బాధితులు పాల్గొన్నారు.
పట్టణంలో ముఖ్యంగా చెత్త పెద్ద ఎత్తున పేరుకుపోయి ఎక్కడి కూపాలు అక్కడనే మురుకుపాలుగా ఉన్నాయి. మొత్తం జనగామ పట్టణం ఇవాళ దుర్గంధం వెదజల్లుతూ పెద్ద ఎత్తున దోమలు, దాంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. మరి విషజ్వరాలు వస్తున్న పరిస్థితి జనగామ పట్టణంలో కొనసాగుతుంది. అదే సందర్భంగా కోతులు, కుక్కలతో స్కూలు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి జనగామ పట్టణంలో నెలకొంది. దాంతోపాటు నెహ్రూ పార్క్ నుండి మల్లన్న గుడి వరకు 60 ఫీట్ల రోడ్డు అది ప్రారంభం చేసి 4 సంవత్సరాలు అయింది. అక్కడికి ప్రజలు వెళ్ళాలన్నా అక్కడ శ్మశాన వాటిక ఉంది, ప్రజలు వెళ్ళాలన్నా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. దానితో పాటు జనగామ పట్టణంలో మరి డ్రైనేజ్ సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. అదే సందర్భంగా శివారు కాలనీ అన్నిటి కూడా చుట్టూ ఎక్కడ చాలా దూరంలో ఉన్నాయి. వాటికి సరైనటువంటి రోడ్లు లేవు, సరైన మంచినీళ్ళు లేవు, వీధి లైట్లు లేనటువంటి పరిస్థితి జనగామ పట్టణంలో కొనసాగుతుంది. విద్యా వైద్య సౌకర్యాలు సక్రమంగా లేవు. అది జనగామ పట్టణంలో ఉన్నటువంటి చాలా మందికి ఇళ్ల స్థలాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ కార్యకర్తలకే పరిమితమైనది తప్ప నిజమైన లబ్ధిదారులకు, పేదలకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు ఇళ్ల స్థలాలు లేక, ఇండ్లు లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటు గత 7-8 సంవత్సరాల నుంచి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 19 నెలలు అవుతుంది, వీళ్ళు కూడా కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా ప్రజలు జనగామ పట్టణంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భం ఉంది. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చాలాసార్లు మరి మున్సిపల్ కమిషనర్కు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ గారికి అనేక వినతులు ఇవ్వడం జరిగింది. కానీ ఏ సమస్య కూడా పరిష్కారం కావటం లేదు. డబ్బులన్నీ ఖర్చు అవుతున్నాయి, వృధా అవుతున్నాయి తప్ప ప్రజా సమస్య దోమల మందు కొట్టనటువంటి పరిస్థితి జనగామ పట్టణంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి దుర్మార్గమైన పాలన, ఇంత అస్తవ్యస్తమైన పాలన ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉందో లేదో నాకు తెలియదు. కానీ జనగామ పట్టణంలో మరి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని మేము సిపిఎంగా ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అందుకని ఇప్పటికైనా జనగామ పట్టణంలో సుమారు ఇప్పటి వరకు సిపిఎం సర్వే ప్రకారంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు 30 రకాల సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. కొన్ని మున్సిపాలిటీతో సమస్యల పరిష్కారం వెంటనే అయ్యేటువంటి అవకాశం ఉంది. అది దోమల మందు కానీ, కుక్కల నివారణ కానీ, కోతల బెడద కానీ ఇవన్నీ కూడా మున్సిపల్ పరిధిలో ఉన్నాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఉన్నాయి. అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేయకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం.
చెందింది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మరి గత 7 నెలలుగా ఇలా స్పెషల్ ఆఫీసర్ పరిపాలన కొనసాగుతూ ఉన్నది. స్పెషల్ ఆఫీసర్ పరిపాలనలో అద్భుతం జరుగుతుందేమో అని చెప్పేసి అని ఆశించారు. కానీ వెనుకటికంట అధ్వానంగా ఇవాళ జనగామ మున్సిపాలిటీ ప్రజల పరిస్థితి ఉన్నది. ఈ జనగామ పట్టణంలో సుమారు 75,000 జనాభా నివసిస్తూ ఉన్నారు. మరి 75,000 జనాభా నివసిస్తున్నటువంటి ప్రజలకు మరి ఇలా పౌర సేవలు అందించే దాంట్లో శానిటేషన్ సిబ్బంది కొరత ఉన్నది. అంతేకాకుండా తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు జనగామ మున్సిపాలిటీ పైన వస్తా ఉన్నాయి. ఇలా ఇళ్ల రెగ్యులరైజ్ విషయంలో, అదే రకంగా డెత్ అండ్ బర్త్ సర్టిఫికెట్లు ఇచ్చే దాంట్లో, ఇట్లా అనేక అంశాలలో అవినీతి అక్రమాలు పత్రికలలో, మీడియాలలో కథనాలు వస్తా ఉన్నా కూడా ఇవాళ స్పెషల్ ఆఫీసరు కిమ్ము మనకుంటా ఉంటా ఉన్నా చెప్పేసి అంటే నీకు కూడా భాగస్వామ్యం ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ జనగామ మున్సిపాలిటీలో ఎట్లున్నదయా అని చెప్పేసి అంటే సమస్యలు అడిగితే దున్నపోతు మీద వాన పడ్డట్టుగానే ఉన్నది. ఇవాళ రోడ్లు ఇవాళ ఎక్కడికక్కడికి పలిగిపోయినాయి, అంతర్గత రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి. ఇక్కడ మనం పోస్ట్ ఆఫీస్ కాడ చూసినాం, ప్రజలు ఆందోళన చేస్తే తప్ప ఆ రోడ్డు బాగా చేయరు. అట్లనే ఇవాళ జనగామ మున్సిపాలిటీలో జనగామ పట్టణ ప్రజలకు సురక్షితమైనటువంటి మంచినీరు అందించే పరిస్థితి లేదు. నీళ్లను ఇవాళ ఒక్కొక్క కుటుంబం రోజుకు 40 రూపాయలు 50 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. అంటే నెలకు మంచినీళ్ళకే ఒక్కొక్క కుటుంబము మరి ఇలా 1200 రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నారు. అంటే ఈ రకంగా ఇలా మంచినీటి సమస్య పరిష్కారం చేయరు. ప్రైవేటు వాటర్ ప్లాంట్లతోటి కుమ్మక్కయ్యి ఇవాళ రసాయనాలు కలిపినటువంటి కల్తీ నీళ్లు తాగి ప్రజలు రోగాల బారిన పడతా ఉన్నారు. ఇవాళ కోతులు, కుక్కలు తీవ్రమైన సమస్య. నిన్న పేపర్లో చూసిన మా మాజీ కౌన్సిలర్ దయాకర్ గారు, రామ్ దయాకర్ గారు చనిపోయినటువంటి అంశాన్ని ఇవాళ సాక్షి పత్రికలో కొన్ని పత్రికల్లో వచ్చింది. వాళ్ళ అమ్మకు కోతులు దాడి చేసి కరిస్తే ఆ అమ్మ కింద పడ్డదట, వెన్నుముకకు డ్యామేజ్ అయ్యి ఆపరేషన్ అయింది. కాబట్టి తను చనిపోవడానికి కారణం కూడా ఇవాళ కోతుల సమస్య అని చెప్పేసి అంటే ఇట్లా ఆ రకంగా చూసుకుంటూ పోతే కోతుల వల్ల ఇవాళ నానా నరకయాతన ప్రజలు పడతారు. అందుకోసం వరంగల్ నగరంలో కోతుల నివారణ చేయడం కోసం అక్కడ కార్పొరేషన్ వాళ్ళు కోతులన్నీ బట్టి తీసుకుపోయి అడవి ప్రాంతాల్లో వదిలేరు. ఆ రకంగా జనగామ పట్టణంలో చేయాల్సిన అవసరం కూడా ఉన్నది, బాధ్యత కూడా ఉన్నది. ఇలా స్పెషల్ ఆఫీసర్ పరిపాలన మరింత అధ్వానంగా ఉన్నది. అందుకోసం బంగ్లాకే పరిమితం కాకుండా ఇలా జనగామ జిల్లా స్పెషల్ కలెక్టర్ గా ఉన్నటువంటి మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి పింకేష్ కుమార్ గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు బంగ్లాకు పరిమితమై ఉంటే మీరు ఈ స్పెషల్ ఆఫీసర్ పదవికి రాజీనామా చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం రానున్న రోజులలో వాడవాడన ఇల్లిల్లు తిరిగి ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున సిపిఎం ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. వెంటనే జిందాబాద్ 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 పరిష్కరించాలి జనగామ పట్టణ ప్రజా సమస్యలు, జనగామ పట్టణ ప్రజా సమస్యలు జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు జనగామ పట్టణంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి జనగామ పట్టణం నుండి ఈరోజు 5వ తారీఖు నుండి మొదలైనటువంటి మరి పాదయాత్ర ఈరోజు మళ్ళీ జనగామ మున్సిపాలిటీ ముందు ఈరోజు ముగిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా జనగామ పట్టణంలో వచ్చినటువంటి సమస్యలు అనేకమైన సమస్యలు వచ్చినాయి. ప్రధానంగా 2012, 2013లో ఇచ్చినటువంటి మూడో విడత ఇందిరమ్మ ఇళ్లకు మరి నెంబర్లు వేయాలని చెప్పేసి ప్రధానంగా అడుగుతా ఉన్నాం. కలెక్టర్ మీద పెడితే కమిషన్ మీద, కమిషనర్ పెడితే ఎంఆర్ఓ మీద, ఎంఆర్ఓ పెడితే ఆర్డీఓ మీద, ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తారు. అనేకమైనటువంటి దరఖాస్తులు ఇచ్చినాం, అయినా కూడా పట్టింపు లేనటువంటిది ఉన్నది. కాబట్టి తక్షణమే అక్కడ మున్సిపాలిటీ నెంబర్లు వేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే రకంగా మరి నడిబొడ్లో ఉన్నటువంటి బ్రిడ్జి ఉన్నది, మరి నెహ్రూ పార్క్ దగ్గర, అక్కడ అనునిత్యం ప్రజలతో సంబంధాలు, అనునిత్యం ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, కలెక్టర్లు మరి ఆ రోడ్డు పోటీ పోతారు. కానీ ఆ మోరి, ఆ బ్రిడ్జి ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోతా ఉన్నాయి. కాబట్టి తక్షణమే దాన్ని మరమ్మతు చేపట్టాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. దాంతో పాటు రంగపచ్చకు సంబంధించినటువంటిది శ్మశాన వాటిక లేక బాణాపురం ఇందిరమ్మ కాలనీకి సంబంధించినటువంటి 3000 కుటుంబాలు, 4000 కుటుంబాలు ఉంటాయి. కానీ అక్కడ మాత్రం శ్మశాన వాటిక ఉండదు. అక్కడికి వెళ్ళి నెహ్రూ పార్క్ దగ్గరికి, నెహ్రూ పార్క్ దాకా దాన్ని మోసుకురావాలంటే అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. తక్షణమే అక్కడ రంగప్ప చెరువు దగ్గర శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.